నూతన వీరశైవ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ ఆహ్వానితులే. ఈ నెల ఐదవ తారీఖున జరగనున్న సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేస్తామని సదాశివపేట ఎడ్ల బజార్ వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గదిగ రాజు, ప్రధాన కార్యదర్శి సిద్దికేరా వినోద్ అన్నారు. ఈ సమావేశంలో కార్యనిర్వహణ అధ్యక్షులు అన్విశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ వీరశైవులు రాజకీయంగా ఎదగాలని కోరారు. అనంతరం జిల్లా నాయకులకు ఘనంగా సన్మానించారు.
వర్గ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ, ఆ రోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మీరందరూ అధిక సంఖ్యలో దంపతుల సమేతంగా, పిల్లల సమేతంగా అక్కడికి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచి ఆ యొక్క కార్యవర్గాన్ని ఆశీర్వదించి ఇంకా మున్ముందుకు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, సామాజిక కార్యక్రమాలను మున్ముందుకు తీసుకువెళ్ళడానికి మీ యొక్క సహాయ సహకారాలు, తోడ్పాటును అందించాలని ఎడ్ల బజార్ సమాజమునకు కోరుతూ మీ యొక్క సలహాలు, సూచనలు ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా అందరూ అధిక సంఖ్యలో ఆ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై గురు బసవ.
తెలంగాణ రాష్ట్రం లోపట్నే సంగారెడ్డి జిల్లా అధిక సంఖ్యలో మన వీరశైవ లింగాయతులు ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. మన ఐక్యమత్యం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఐక్యమత్యం వల్ల బీసీ సాధించుకున్నాం, ఓబీసీ సాధించుకున్నాం. అంటే ఇవన్నీ సమాజాలు పటిష్టంగా ఉంటేనే ఈ కార్యక్రమాలు మన సమాజ అభివృద్ధికి తోడ్పడతాయి. మరి అదేవిధంగా ఉదాహరణకు సంగారెడ్డి మన సదాశివపేట కానీ, జహీరాబాద్ కానీ, తాండూరు కానీ ఈ ఆర్థికంగా కానీ ఐకమత్యంలో అవి ఆదర్శంగా నిలిచిపోతున్నటువంటి సమాజాలు. వాటికి ధీటుగా మన సంగారెడ్డి జిల్లా లోపల ఉన్నటువంటి అన్ని సమాజాలు ఐకమత్యంతో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ఆదివారం నాడు ఐదో తారీఖు నాడు సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత నూతన కార్యవర్గం ఏదైతే ఉందో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి ఏంటంటే మన సభ్యులందరూ వచ్చి ఆశీర్వదించి, మరి ఎందుకంటే మీరందరూ వస్తే మన యొక్క ఐకమత్యంగానే చూసే వాళ్ళకి ఏదైనా భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేపట్టినా మనం చూసి వాళ్ళు ఆదర్శంగా తీసుకునే విధంగా ఎక్కువ సంఖ్యలో వచ్చి మన ఐకమత్యం చాటాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, కార్యవర్గానికి తగిన సలహాలు ఇవ్వాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.
తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున ఆదివారం సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లాలోని వీరశైవ బంధువులందరూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని వీరశైవ బంధువులందరికీ కూడా మనవి చేయుచున్నాను.
సంగారెడ్డి సమాజం తరఫున సంగారెడ్డి కొత్తగా ఎన్నిక వాళ్ళ ప్రమాణ స్వీకారము ఐదు తారీఖు జనవరి ఐదున ఉన్నందుకు జేఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో మా ఎడ్ల బజార్ తరఫున, మా సమాజం తరఫున అందరము తప్పక హాజరు అవుతామని తెలియపరుస్తున్నాం.